సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు.
సమాధానపరచువారు ధన్యులు. మీరు ధన్యులుగా ఉండాలి, మీరు ధన్యులుగా పిలువబడాలి, మీరు ధన్యులుగా జీవించాలి, మీరు ధన్యులుగా ఉండాలి అనగా ఈరోజు మొట్టమొదటిగా ఏం చేయాలమ్మా? పరచువారు, అండర్లైన్ చేసుకోండి, సమాధానపరచువారు. అక్కడ నేను ఎప్పుడో మాట చెప్తాను, సమాధాన పరచు మన ధన్యులు మనకు కూడా తెలుసా, బైబిల్లో కూడా ఉంది. అక్కడ ఎలా చదవాలి తెలుసా? సమాధాన పరచు, మీ పేరు చెప్పండి, మీరు పేరు పెట్టి చదవండి, సమాధాన పరచు, అది అంతేనా అబ్రహం గారు?
రేణుక ధన్యుడు.
సమాధానపరచు చెప్పండి, సమాధానపరచువారు, రైట్. ఎవరు? బా, దేవుని వాక్యం, ధన్యులు. ఇంకొకటి చూపిస్తాను చూడండి, లూకా సువార్త 6వ అధ్యాయం 27వ వచనం.
వినుచున్న మీతో నేను చెప్పున్నదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మును కోపించు వారిని దీవించుడి, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. నిన్ను ఒక చెంప మీద కొట్టిన వాని వైపునకు రెండవ చెంప కూడా త్రిప్పుము. నీ పైబట్ట ఎత్తికొని పోవువానిని నీ అంగీని కూడా ఎత్తికొని పోకుండా అడ్డగింపకుము. నిన్నడుగు ప్రతివానికిని ఇమ్ము. నీ సొత్తు ఎత్తుకొని పోవువాని యొద్ద దాని మరల అడగవద్దు. మనుష్యులు మీకేలాగు చేయవలెనని మీరు కోరెదరో అలాగు మీరును వారికి చేయుడి.
అది అండర్లైన్ చేసుకోండి.
మీరు ఎలాగూ చేయునని మీరు
మనుషులు మీకు చెయ్యాలని మీరు అనుకుంటున్నారు అంటే మీరు ఏ రీతిగా ఆశిస్తున్నారో, ఫలానా వ్యక్తి నాతో బాగుండాలి, ఫలానా వ్యక్తి నన్ను ప్రేమించాలి, ఫలానా వ్యక్తి నన్ను క్షమించాలి, ఫలానా వ్యక్తి నన్ను గౌరవించాలి అని అనుకుంటున్నారో మీరు కూడా ఏం చేయాలి?
అలాగే
పైనున్నవి చేయాలి. ఏం చేయాలి? చదవండి, పైనున్నవి చదవమ్మా, 27 నుంచి.
వినుచున్న మీతో నేను చెప్పున్నదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి.
నెంబర్ 1, మీ శత్రువులను.
ప్రేమించు.
అది శత్రువులు అంటే ఎవరో బద్ధ శత్రువులు కాదు, సరౌండింగ్స్ కాదు. ఆఫీస్లో ఉంటాం, కొంతమంది మాట్లాడుకోం, పక్క పక్కనే కూర్చుంటాం కాదు. టిఫిన్ తినేటప్పుడు ఇట్లా దాచుకొని తింటారు, అదేందో నాకు అర్థం కాదు. కొంతమంది ఇట్లా పక్కన వాళ్ళు ఎవరైనా చూస్తారేమో, కూరలు చూస్తారేమో. నేను చిన్నప్పుడు తినేటోడిని ఇట్లా, మీరు ఎవరైనా తినారలేదో నాకు తెలియదు, కానీ చిన్నప్పుడు ఇట్లా ఆ మూత తీసి మూత ఇట్లా పెట్టుకొని, అంటే ఎవరో చూస్తారని కాదు, వేరేటోళ్ళని చూసి ఇదేమో అలవాటేమో అని అలాగా కాదు. ఆఫీస్లో ఒకే ఇంట్లో ఉంటారు, మాట్లాడుకోరు, ఒకే గుడికి వెళ్తారు, గుడిలో పక్క పక్కన కూర్చుంటారు, పక్క బెంచ్లోనే కూర్చుంటారు. మళ్ళీ గుడిలో ఎంటర్ అయ్యేటప్పుడు praise the Lord brother, praise the Lord sister అంటారు. పక్కన కూర్చున్నట్టుంది పక్కన, ఇప్పుడు కూర్చున్నట్టున్నాడు పక్కన. ఎంత విచారకరమైన సంగతి. శత్రువులు అంటే ఎవరో శత్రువులు కాదు, మన ఇంట్లో వాళ్ళు కావచ్చు, మన ఆఫీస్లో కావచ్చు, మనం పనిచేసే చదువుకునే కాలేజ్లో కావచ్చు, ఏమని చెప్తున్నామో? శత్రువులను ప్రేమించుడి.
ప్రేమించు.
ఎవరని చెప్తారా? నేను ఇన్ని మత గ్రంథాలు చదివాను కానీ అరే మీ శత్రువులను ప్రేమించండి రా భయ్ అని ఎవరు చెప్పలేదు. దేవుని వాక్యం చెప్పండి. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మీ శత్రువులను మీరు ప్రేమించు.